శ్రీకాకుళం జిల్లా కవిటి మండలం ఆర్బెలగంలో గణేష్ ఉత్సవాల్లో భాగంగా నిమజ్జన కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. గ్రామ వీధుల్లో బొజ్జగణపయ్యను ఊరేగింపుగా తీసుకెళ్లి ప్రత్యేక పూజలు చేపట్టారు. డీజే పాటలకు యువత డ్యాన్సులు వేస్తూ సందడి చేశారు. మరోవైపు గ్రామంలో నిర్వహించిన వినాయక లడ్డూ వేలం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. గ్రామానికి చెందిన లోకనాథం ముప్పై వేల రూపాయలకు సొంతం చేసుకున్నారు. దీంతో ఆర్బెలగం వీధుల్లో ఆధ్యాత్మిక శోభ వెల్లివిరిసింది.
D J D J Somesh Somesh Sripuram Sripuram D J Somesh from Sripuram.